అశౌచ విధి, వార్షిక కృత్యం, నవశ్రాద్ధాలు. శ్రీహరి తిరిగి ఇలా చెప్తున్నారు. వినతసుత, మృతజీవికి దహనకాండ నిర్వర్తించాక స్నానాలను తిలోదకాలను ఇచ్చేసి ముందుగా స్త్రీలు వారిని అనుసరిస్తూ పురుషులు ఇల్లు చేరాలి. ద్వారం వద్దకు వచ్చాక వేపాకు నమిలి ఆచమన విధి నిర్వర్తించాలి. తనివి తీరా ఏడవవలసినప్పటికీ దుఃఖభారం భరించలేని వారిని ఆపరాదు. ఆ క్షణం నుంచి పుత్రపౌత్రాదులకు సగోత్రీకులకు 10 రాత్రుల దాకా అశౌచము పాటించవలసిన అవసరం ఉంది. ఈ కృత్యములలో ఒక్కొక్కరికి కొన్ని కర్మలు విహితములు. చప్పిడి కూడు తినుట, కేవల శాఖభక్షణ, పృథ్వీశయనం, బ్రహ్మచర్యం, అధ్యయనం, అధ్యాపనం కూడదు. శక్త్యానుసారం త్రిరాత్ర ఉపవాసం, మట్టి పాత్రలలోనే ఆహార గ్రహణం చెప్పబడినవి. అశౌచ లక్షణము సమయ పరిమిత వర్ణాలను అనుసరించి వేరువేరుగా ఉన్నప్పటికీ అశౌచం శీఘ్రమే ముగియాలి. ఈ కాలంలో మనుజులు తమ తమ నిత్య నైమిత్తికాది కార్యకలాపములకు దూరమై అధిక సమయం ఉండిపోరాదు. సపిండులకు 10 దినములే మరణ శౌచం. పితృక్రియలన్నిటికీ ముఖ్యకర్త పుత్రుడే. నిస్సందేహంగా ఈ కర్మ యావత్తు పుత్రుడే జరపాలి. అనివార్య పరిస్థితులలో మాత్రమే ఇతరులకు కర్మాధికారం ఇవ్వబడింది. తప్పించుకోవడానికి ప్రయత్నించి పుత్రుడు అనుభవించే నరకబాధలు అంత్యదశలో వర్ణనాతీతం. ప్రేతజన్య అశౌచనం ఉన్నవాళ్ళు మృత వ్యక్తికి ఇచ్చే జలాంజలులు రోజు పెంచుతూ ఉండాలి. 3 రోజుల అశౌచంలో మొదటి రోజున 3, తదుపరి రోజు 4, చివరి రోజులు 5 జలాంజలులు ఇవ్వాలి. శతాంజలి ఘటించేవారు కొన్ని ప్రాంతాలలో ఉన్నారు. ప్రేత శ్రాద్ధంలో పాలు లేదా నీళ్లు పిండంపై చిలకరించడం, పుష్పధూపాదులను సమర్పించటం, పిండమును పూజించటం విధానం. మృతునికి శ్రాద్ధకర్మ ఏ విధంగా చూసినా చిన్నవాడే అయి ఉండాలి. అతని కంటే చిన్నవారుంటే కర్తతో పాటు వారు కూడా శిరోముండన ప్రక్రియలో భాగం పంచుకోవాలి. మృతి జరిగిన నాటి నుంచి ప్రతి 10 రోజుల లోపుల 6 పిండాల ప్రదానాలతో కూడిన మలిన షోడశి కర్మ ముగించాలి. పుత్రాదులు కర్తలైనప్పుడు ఈ కర్మలో 2 భాగాలు అతివాహిక శరీరానికి, ఒకటి మృతునికి, మరొకటి యమదూతలకు ఇచ్చి వారిని తృప్తిపరచాలి. 9 రోజులు గడిచేసరికి మృతి చెందిన వ్యక్తికి అన్ని అవయవాలు మళ్ళీ ఏర్పడి ఆకలి దప్పులు కలుగుతాయి. ఏ విధంగా అయితే మనిషి పరిపూర్ణ అవయవాలతో ఉంటాడో అలా ఇది పిండదేహం. విష్ణుదేవుని ప్రీత్యర్థం మధ్యమ షోడశి నిర్వర్తించాలి. 11 దేవశ్రాద్ధాలు, 5 శ్రాద్ధాలు విడివిడిగా కానీ కలిపి కానీ చేయాలి.
ప్రేతకు సుఖ విముక్తి కోసం నారాయణ బలి విధిని నిర్వర్తించే రోజున 11వ రోజున షోడశి చేయవచ్చు. ఇది ప్రాంతీయ ఆచారమని కొన్ని చోట్ల మాత్రమే నిర్వర్తిస్తున్నారని మా దృష్టికి వచ్చిన అంశం. ఇట సందర్భానుసారం ప్రస్తావిస్తున్నాము అంటున్నారు వ్యాఖ్యాత. వృషోత్సర్జనము 11వ రోజున విధిగా చేయాలి. తదుపరి ఎప్పుడు చేసినా ప్రయోజనం శూన్యం. ఈ వృషోత్సర్జనం మృతులనుద్దేశించి ఎవరైనా చేయవచ్చు. మృతుడు జీవించి ఉన్న కాలంలో ఏ ఏ పదార్థాలను అమితంగా ఇష్టపడేవాడో అవి సిద్ధం చేయించి 1వ రోజున కర్మలో భోక్తలకు తృప్తి తీరా వడ్డించాలి. జల దాన, గోదాన, శయ్యాదానాదులు ఈ రోజునే పూర్తి చేయాలి. వాయిదాలు పనికిరావు. 12వ రోజు కర్మ త్రయపక్ష శ్రాద్ధం, తర్వాత అర్ధ సంవత్సరీకం. సంవత్సరం పూర్తయ్యాక శ్రాద్ధం సపిండీకరణ సహితంగా ఉండాలి. 11వ రోజు లేదా 12వ రోజు ఆద్య శ్రాద్ధం పెట్టి అప్పటి నుండి మాసిక శ్రాద్ధం మృతతిథి రోజున పెట్టాలి. సపిండీకరణ శ్రాద్ధాన్ని ఏకోదిష్ట విధి ప్రకారమే చేయాలి. 4 కుండలలో తిలలు, గంధము, జలము పూర్తిగా నింపి ఒకటి ప్రేతకు, మిగిలిన 3 పితృగణాలకు కేటాయించాలి. ప్రేతకు చెందిన ఘటంలోని జలాన్ని పితృగణాలకు ఉద్దేశించిన ఘటాలపై చిలకరించాలి. 4 పిండాలను పెట్టి ఒక పిండాన్ని మృతునికి లేదా మృతురాలికి ఉద్దేశించాలి. దానినే 3 సమభాగాలుగా చేసి వాటిని 3 పితృపిండాలతోనూ కలిపేయాలి. అప్పటి నుండి ఆ ప్రేతం పితృగణ రూపం ధరించి పితరులలో కలిసిపోతుందన్నమాట. ఇక పితృకార్యాలన్నిటికీ పితృపితామహులతో సహా ఈ మృత వ్యక్తిని కూడా అర్చించాలి. కొన్ని సందర్భాలలో ఆలుమగలు ఒకే రోజున మరణిస్తే స్త్రీకి విడిగా సపిండీకరణం అవసరం లేదు. ఇతర శ్రాద్ధ కార్యాలు మాత్రం జరపాలి. నవశ్రాద్ధాదుల ఆచరణ విషయానికొస్తే మృత్యుదినం నాడు మృతస్థానంలో మొదటి శ్రాద్ధాన్ని పెట్టాలి. శ్మశానానికి తీసుకువెళుతూ దారిలో ఒకచోట దింపడం జరుగుతుంది కదా, రెండవ శ్రాద్ధాన్ని అక్కడ పెట్టాలి. కొన్ని ప్రాంతాలలో ఇలా ఆగడాన్ని దింపుడు కళ్ళం అంటారు. ప్రేత అదృష్టం బాగుండి మృత్యువును జయించగలిగితే లేచి కూర్చోవచ్చునన్న ఆశ కోసం అలా చేస్తారన్నమాట. దీనిని దింపుడు కళ్ళం ఆశ అని కూడా అంటారు. అస్థి సంచయనం చేసిన ప్రాంతంలో అంటే రుద్రభూమి యందు మూడో శ్రాద్ధం పెట్టాలి. తర్వాత 5వ రోజున 7వ రోజు నుండి 11వ రోజు వరకు 5 సంఖ్యలో శ్రాద్ధాలు మొత్తం అన్నీ కలిపి 9 సంఖ్యలో ఉన్నందున వీటిని నవశ్రాద్ధాలు అన్నారు. తృతీయ షోడశి అని కూడా వ్యవహారంలో ఉంది. వీటిని ఏకోదిష్ట శ్రాద్ధ విధితో నిర్వర్తించాలి. 1వ రోజు, 3వ రోజు, 5వ, 7వ, 9వ, 11వ రోజులలో చేయు శ్రాద్ధాలు 6 అయిన నవశ్రాద్ధాలని కొన్ని చోట్ల అంటుంటారు. ఈ విషయమై ఋషులలో మతభేదములున్నాయి. మొదటిది, రెండవది శ్రాద్ధాలకు ఒకే పవిత్రకాన్ని ఇవ్వాలి. బ్రాహ్మణ భోజనం జరిగాక పిండదానాన్ని ఇవ్వడం ఉచితం.
ఇది ప్రధానంగానే సపాక్షిక శ్రాద్ధ విధిలో చెప్తారు. భోక్తలను కర్త మీరు సంతృప్తులై ప్రసన్నులైనట్లేనా అని అడగాలి. వారు తృప్తాస్తు అని ముమ్మారు పలకాలి. సంతృప్తులమైనందున మీ పితృదేవతలకు అక్షయలోకాలు ప్రాప్తించుగాక అని వక్కాణించినప్పుడే ఆ శ్రాద్ధం సఫలమైనట్లు. సపిండీకరణం జరిగాక పెట్టవలసిన 16 శ్రాద్ధాలు ఏకోదిష్ట విధానంలోనే కానీ పార్వణ నియమం మారుతుంది. సాంవత్సరిక ఆబ్దికం ఎలా చేస్తారో ఇవన్నీ అలాగే నిర్వర్తించాలి. 11వ రోజు 12వ రోజు పెట్టే శ్రాద్ధాలలో ఆ ప్రేతమే స్వయంగా భుజిస్తుందనే భావంతో అతడి పేరునే ఉచ్చరింపజేస్తారు.